and coming to me uh, i'm a newbie and i'm a ninna church start చేసి exact e month ki one year but god has been so good and he has been fighting my battles and giving me victories that i've never imagined Okay, even though i was preaching being a pastor for a church is a different ball game i understood that after i become a pastor i never wanted to become a pastor I always wanted to be an evangelist and a preacher. But even though he's a pastor, he's an evangelist at heart. So I always wanted to be like him. I know he travels and preaches. And Manangar, when he goes to another country, India Church is preacher, and he preaches in local churches. So Naku passion chala undar la chayali. And God has been using me in one year. ఐ హవ్ ట్రావెల్ టు నేపాల్ ఐ హ్రావెల్ ట్రావెల్ టు సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ అండ్ అమెరికాలో దేవుడు ఎంతో కృపణ దయచేశాడు దిస్ ఈస్ ద ఫస్ట్ ట్రిప్ నా ఫోర్టీన్ ఇయర్స్ నుంచి నేను వస్తున్నాను అమెరికా బట్ దిస్ ద ఫస్ట్ ట్రిప్ ఐఎమ్ ప్రీచింగ్ ఇన్ తెలుగు చర్చెస్ సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రీగా మాట్లాడచ్చు మన వాళ్ళు చూసిన సేమ్ పీపుల్ అనిపిస్తాం కదా మా మనుషులు అని దట్స్ వై ఫీల్ హియర్ సో థ్యాంక్ యూ అండ్ థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ ఐ ఫోగట్ టు థ్యాంక్ యూ ఆల్ ఐ మామ్ విల్ నాట్ స్పేర్ మీ అగైన్ థ్యాంక్ యూ ఆల్ ఫర్ కమింగ్ అండ్ హియరింగ్ అస్ ఐ బీన్ డూయింగ్ దట్ బట్ అలాగే నైన్టీన్ సిక్స్టీస్లో మా తాతగారు లీ కాలేజ్ క్లీవ్లెండ్ టెన్సీ అనే ఊర్లో ఆయన్ని ఒక మిషనరీ తీసుకెళ్ళి జాయిన్ చేశారనమాట చదువుకోమని అండ్ అప్పటి నుంచి కూడా మా పేరెంట్స్ మేము పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు మాకు చిన్నప్పటి నుంచి చెప్పింది ఏంటంటే మా అక్కకి నాకు మీరు కూడా అదే కాలేజీలో వెళ్ళి చదువుకోవాలి సో ప్రే ఫర్ దాట్ ప్రే ఫర్ దాట్ అని చిన్నప్పటి నుంచి ద పూడ్ సీడ్ ఇన్ అవర్ హార్ట్ మా నాన్నగారు నైన్టీన్ నైన్టీన్ ఎయిటీస్ లేట్ నైన్టీన్ ఎయిటీస్లో అదే యూనివర్సిటీలో చదువుకున్నారు విచ్ ఈస్ అన్ ఎక్స్టెన్షన్ అండ్ మా అక్క టూ థౌజండ్ సిక్స్టీన్ ఫిఫ్టీన్స్లో మాస్టర్స్ అక్కడే చేసింది అండ్ దెన్ టూ థౌజండ్ సెవెంటీన్ నుండి ఐ వెంటూ ద సేమ్ కాలేజ్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ బికాస్ మా తాతగారు ఏదైతే డామిటోరీలో ఉన్నారో నైన్టీన్ సిక్స్టీస్లో ఆ స్టేడ్ ఇన్ ద సేమ్ డామిటోరీ బికాస్ బీయింగ్ దేర్ ఫర్ జనరేషన్స్ అండ్ కమింగ్ ఫ్రమ్ కంట్రీ లైక్ ఇండియా అండ్ గోయింగ్ టు బ్యాచులర్స్ ఈజ్ నాట్ అ స్మాల్ థింగ్ ఫర్ అస్ అప్పట్లో దట్ ఈస్ ద బిగ్గెస్ట్ మెరికల్ ఫర్ మై లైఫ్ బికాజ్ ఐ రిమెంబర్ ద డేస్ మన స్టాండింగ్ అవుట్ సైడ్ ద వీసా కాన్సులేట్ మీకు కూడా చాలాసార్లు అయి ఉంటుంది బిఫోర్ ఈ స్టెప్ ఇన్ టు దిస్ కంట్రీ మీరు వీసా ఆఫీస్కి వెళ్ళినప్పుడు మనంత భక్తిపరులు ఎవరు ఉండరండి ప్రార్థన చేసేసుకుంటూ ఉంటాం ప్రభు ఒక్కసారి నాకు వీసా ఇస్తే నేను నా లైఫ్ లాంగ్ నీకే నీ పనే చేస్తాను ప్రభు లేదా నేను భక్తిగా ఉంటాను నా ప్రభు అని వీ ట్రై టు ప్లీజ్ గాడ్ టు గెట్ దట్ మెరకల్ ఇన్ అవర్ లైఫ్ మన జీవితాల్లో చాలాసార్లు వీ వాంట్ దట్ నేను కూడా అలాగే చేశాను అండ్ దెన్ ఐ గాట్ వీసా ఎవ్రీ టైమ్ ఐ గాట్ వీసా త్రీ టైమ్స్ బట్ చిన్నప్పటి నుంచి దిస్ టైమ్ ఐ డిన్ ప్రే లాస్ట్ ఇయర్ నేను ఎన్నప్పుడు ఐ సెడ్ ఐ డోంట్ ఫీల్ ఐ గోయింగ్ టు అమెరికా బట్ I never wanted to get married also three months later I never wanted to get married I wanted to become a pastor and travel and preach the word of God and a pastor pastor church plans and a chipa will go into my sermon I don't want to waste much time about me because there is much more greater person that I can preach about మాకు ఒక ఏరియా ప్రాపర్టీ ఉందండి కాకినాడ అనే ఊరిలో అక్కడ మేము పుట్టిపేరిగా అదే ఇంట్లో ఉండేవాళ్ళం ప్రైమ్ లొకేషన్ తర్వాత మేము కొత్త ఇల్లు కట్టుకొని ఆ ఇంటికి మారిపోయామన్నమాట బట్ ఆ ప్లేస్ ఖాళీగా ఉండేది సో ఐ ఆల్వేస్ వాంటెడ్ టు ఓన్ అ కెఫే సో నేను ఆ ప్లేస్కి వెళ్ళి ఐ టుక్ మై డ్రోన్ టుక్ పిక్చర్స్ ఆ లొకేషన్లో డిజైన్ చేద్దామని అండ్ ఐ హ్యాడ్ ఐ వాంటెడ్ టు పుట్ అ లగ్జరీ కెఫే ఇన్ మై సిటీ అండ్ ఆ ప్లాన్లో నేను ఉన్నాను ఐ వాజ్ ఇన్ ద సేమ్ ప్లేస్ అండ్ సడన్లీ ద స్పిరిట్ మూవ్డ్ ఇన్ మీ అండ్ నాకు ఏ వాయిస్ అనిపించిందంటే మా నాన్నగారు ఎర్లీ స్టేజెస్లో అన్ని ఈ వాంటెడ్ టు బిల్డ్ ఎ హౌస్ ఫర్ హిమ్సెల్ఫ్ అండ్ హిస్ ఫ్యామిలీ ఆయన మూలరాయి పెడుతున్నప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడి నువ్వు నా ఇల్లు కడతావా నీ ఇల్లు కట్టుకుంటావు అని అడిగారండి మా నాన్నగారు దెన్ ఈ స్టాప్ ద హౌస్ కన్స్ట్రక్షన్ అండ్ ఈ బిల్డ్ అ చర్చ్ సేమ్ అదే వాయిస్ మా నాన్నగారి వాయిస్ కాకపోతే ఇట్ ఈస్ దట్ వాయిస్ ఐ నో మై డాడ్స్ వాయిస్ బట్ ఇట్ హ్యాస్ మచ్ మోర్ కమాండ్ టు ఇట్ అది నాలో నాకు ఇన్పించిందండి నా ఇల్లు కడతావా నీ గురించి నువ్వు చూసుకుంటావా వెంటనే నేను ఆ ఇంట్లో అక్కడ చాలా రాడ్స్ ఉన్నాయండి పోల్స్ ఐ టుక్ వన్ పోల్ ఆస్ కపుల్ ఆఫ్ బాయ్స్ టు డిగ్ అ హోల్ ఆ రాట్ పాతాను దట్ వాజ్ అ ఫ్రైడే ఫ్రైడే సాటర్డే అండ్ సండే స్టార్టెడ్ మై ఫస్ట్ సర్వీస్ మొదటి ఆరాధన మూడో రోజుల్లో నాకేం పెద్ద స్టోరీ లేదు నేను చర్చి పెట్టాలంటే నాకు పదేళ్ళ నుంచి నేను ప్రార్థన కన్నీటి ప్రార్థన అసలు ఐ డోంట్ వాన్ బికమ్ అ పాస్టర్ బట్ గాడ్ మేడ్ మీ డూ దట్ అండ్ దేవుడు అద్భుతంగా యవనస్తుల మధ్యలో నన్ను వాడుకుంటున్నారు అండ్ మెనీ సోల్స్ హావ్ బిన్ కమింగ్ ఇన్ టు క్రైస్ట్ అండ్ ఆ వాక్యాలు నేను చెప్తున్నప్పుడే అండ్ దైవజన్ల పాస్టర్ కర్మోజీ గారు కూడా ఒకసారి నా వాక్యం విన్నారు అండ్ ఈ థాట్ మేబీ దిస్ ఈస్ ద గాయేమో అని అనుకున్నారేమో and one year low na youtube views 5000 3000 now people are watching in thousands if not hundreds of thousands sometimes it is all blessing from god because who am i without him who are you without him we should never forget because he is the one who fights our battles title the battle is not yours యుద్ధము నీది కాదు హూ ఇస్ గోయింగ్ టు ఫైట్ ఫర్ మీ మీలో చాలామంది అమెరికా దేశం ఎందుకు వచ్చారు చెప్పనా యూ వాంట్ టు ఫైట్ ఫర్ యువర్ సెల్ఫ్ యు టు ఫైట్ ఫర్ యువర్ ఫ్రీడమ్ భారతదేశంలో దొరకని గౌరవం భారతదేశంలో మీకు లేని పేరు లేని డబ్బు లేని ఘనత ఈ దేశం వస్తే మీకు అక్కడ వస్తుందని మీరు అనుకొని ఇక్కడికి వచ్చారు చాలామంది యు హ్యావ్ దిస్ గ్రేట్ అమెరికన్ డ్రీమ్ అంటారు కదా యూ హ్యావ్ దిస్ అమెరికన్ డ్రీమ్ వైల్ యువర్ లివింగ్ ఇన్ ఇండియా మీలో చాలా మంది ఇవి మీతో నేను ఒకవేళ మాట్లాడితే మీరు చెప్తాను నేను అమెరికా వచ్చినప్పుడు ఇరవై డాలర్లతో వచ్చాను లేదా వంద డాలర్లతో వచ్చాను లేదా వెయ్యి డాలర్లతో వచ్చానని మీలో చాలామంది టెస్ట్ మోనేసి చెప్పొచ్చు అండ్ యు ఆర్ దేర్ హియర్ ఫర్ జనరేషన్స్ అండ్ గాడ్ హ్యాస్ బీన్ బ్లెస్సింగ్ యూ అమెంట్ అబండెంట్లీ బికాజ్ యూ బీన్ ఫెయిత్ఫుల్ మీ పైన ఉండే కృప వలన దేవుడు మీ తరతరములను కాపాడుతున్నాడు బట్ యు ఆల్వేస్ హ్యావ్ టు రిమెంబర్ హూ ఇస్ ఫైటింగ్ యువర్ బ్యాటిల్స్ బ్యాటిల్స్ అంటే ఏదో చేతులతో చేసే యుద్ధమో లేకపోతే ఒక దండెత్తి వేరే రాజ్యం పైన యుద్ధం చేయడమే కాదండి మనకుండే ఇరుకులు ఇబ్బందులు సమస్యలు కూడా ఇట్ ఆర్ బిగ్గ బ్యాటిల్స్ ఫర్ అస్ మన అనారోగ్యాలు ద బిగ్గ బ్యాటిల్ మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఇస్ అ బిగ్గ బ్యాటిల్ మన ఫ్యూచర్ మన ఎడ్యుకేషన్ ఈజ్ అ బిగ్గ బ్యాటిల్ మన జాబ్స్ ఇస్ అ బ్యాటిల్ బట్ ఐ హ్యావ్ సంథింగ్ టు టెల్ యూ గ్యాస్ టుడే అవునా కంగ్రాచులేట్ యూ you might ask me for what Any congratulations even though enemy tried to destroy you spiritually congratulations you have overcome that that's why you are sitting here in this church health wallah your sickness wallah you're losing hope but congratulations you sat here because god has kept hope in your heart and i want to congratulate you for another thing the enemy tried to destroy your relationship with your wife or with your family, But I'm telling you one thing: congratulations, you have overcome that, and you have sat here today with your spouse or with your children in this church. Because enemy tried to destroy you and try to fight in every way possible. ఆమె అన్నతో నేను మొన్న కారులో మాట్లాడుతూ అన్న చెప్తున్నారు నేను ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఆ రిలేటర్ చెప్పారంట రియల్ ఎస్టేట్ ఏజెంట్ నా ఇన్ని ఇన్ నా కెరియర్లో ఇన్ని ఇల్లు కడుతున్నప్పుడు ఫేస్ అయిన ప్రాబ్లమ్స్ నేను ఎప్పుడూ చూడలేదు అని అపోవాది ట్రై టు స్టాప్ హిమ్ ఫ్రమ్ బీయింగ్ అ బ్లెస్సింగ్ టు మెనీ కానీ ఆపగలిగాడా ఎందుకో తెలుసా యుద్ధము ఆయనది కాదు యుద్ధము యహోవాది Hallelujah. There is somebody who is fighting for us, even though we cannot see him sometimes. Sometimes you do not feel him and you think he is not there. But I have something to tell you. He is always there because you are breathing today. Hallelujah. You got to praise him and thank him just because we are alive today hallelujah Bible, exodus 14 verses 13 and 14 do not be afraid stand firm and you will see the deliverance of the lord will bring you today the lord will fight for you you only need to be still భయపడుకుడి యెహోవా నేడు కలుగు చేయ రక్షణను ఊరకి నిలిచి ఉండి చూడుడి వాట్ ఈస్ గాడ్ సేయింగ్ దేర్ బ్యాటిల్లో ఉంటే సమస్యలో ఉంటే ఇరుకులో ఉంటే ఇబ్బందులో ఉంటే గాడ్ స్టిల్ హౌ కెన్ వీ బీ స్టిల్ మన హృదయంలో వేదన వస్తుంటే ఊరికే ఎలా ఉండగలం మనకేదన్నా ఇబ్బంది వస్తే లేదా సమస్య వస్తే ఆర్ వీ హ్యావ్ అ డ్రీమ్ దట్ వీఆర్ చేజింగ్ హౌ కెన్ వీ బీ స్టిల్ ఊరికే అసలు అంటారా ఇఫ్ వి హర్డ్ అ బ్యాడ్ న్యూస్ వెన్ వీ వేక్అప్ కెన్ వీ బీ స్టిల్ చాలాసార్లు మన జీవితాల్లో మనల్ని చాలా ప్రేమించేవారు సడన్గా ఫోన్ చేసి ఆ మనిషి లేరు చనిపోయారంటే చాలా మంది తెలుగులో అంటారు కాళ్ళు ఆడట్లేదు అని కాళ్ళు ఆడట్లేదు అంటారు దట్ మీన్స్ ది కెనాట్ బీ స్టిల్ ఊరికే ఉండలేము టెన్షన్ వస్తూ ఉంటుంది బాధ వస్తూ ఉంటుంది వేదన వస్తూ ఉంటుంది దట్ ఈస్ సో పెయిన్ఫుల్ లూజింగ్ సంబడీ వి లవ్ మన పిల్లలకి బాగాలేదు మన పిల్లలకి భవిష్యత్తు గురించో వి కెనాట్ బి స్టిల్ వి ప్రే వి అవుట్ టు ద క్రైఅవుట్ ప్రభు నా పక్ష్యాన్ నుండి నాకు విజయాన్ని దయచేనాయనా ప్రభు నా బిడ్డకు బాగాలేదు రక్షించిన ఆయన ప్రభు లేదా నా తల్లిదండ్రులకు బాగాలేదు రక్షించిన అయినా ప్రభు లేదా నాకు లేదా నా భార్యకి బాగాలేదు మమ్మల్ని కాపాడు ప్రభు అని మనం గో ఆయన్ని వేడుకుంటూ ఉంటాం చాలాసార్లు బట్ సమ్ టైమ్స్ యూ జూమ్ అవుట్ ఎ బెట్ యు ఆల్వేస్ ఫర్గెట్ లాడ్ నీకు సమస్య వచ్చిన అనారోగ్యం వచ్చిన ఇరుకు వచ్చిన ఇబ్బంది వచ్చినా A generation all were pleading lord to save them but today karna janal taranga and in this country the most independent country and people got independent nature, chala you don't really care about the neighbor you don't really want to talk to the person sitting next to you in the church or anywhere else బికాస్ ఆఫ్ ది ఇండిపెండెంట్ నేచర్ దట్ యు డెవలప్ ఇన్ దిస్ కంట్రీ బట్ ఇఫ్ లీన్ టువర్డ్స్ పీపుల్ అండ్ సీక్ దేర్ హెల్ప్ అండ్ ఆస్ దెమ్ టు ఫైట్ యువర్ బ్యాటల్స్ ఒక ఒకవరకే వాళ్ళు రాగలరండి కానీ మన ప్రభు అయిన క్రీస్తు మాత్రం యూ విల్ కమ్ టు ఐన్ ఎండ్ ఆయన ప్రాణాన్ని అర్పించడానికైనా ఆయన సిద్ధపడిన దేవుడు నీ కొరకు నా కొరకు మన పక్షాన్ని యుద్ధం చేసే దేవుడు హలే లూయా Hallelujah. It reminds me of a battle that I faced in my life. Even though I'm very young, now I'm 26 years old. Kind 26 years I have faced many battles in my life. Okay, example. life As I already told you, I was born and brought up in a Christian family, and I'm the third generation. Manangar Church of God and Samastaki. దాదాపు ఆ సంస్థ నూట ఎనభై తొమ్మిది దేశాల్లో స్థాపించబడి ఉంది అండ్ మై డాడ్ ఇస్ ద స్టేట్ ఓవర్సీర్ అండ్ ద గవర్నింగ్ బాడీ చైర్మన్ ఫర్ ఇండియా అండ్ ఆంధ్ర అండ్ తెలంగాణ యాజ్ వెల్ ఆంధ్ర తెలంగాణలో దాదాపు నాలుగు వందల స్థంగాలు స్థా స్థాపించారు మా నాన్నగారు ఇమాజిన్ నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఐ టు గెట్ మైక్స్ ఈజీలీ బికాస్ ఆఫ్ మై ఫాదర్ వెన్ ఐ వాజ్ యంగ్ బట్ దెన్ వెన్ గాడ్ స్పోక్ టు మీ వెన్ ఐ వాస్ వెరీ యంగ్ దట్స్ వెన్ ఐ అండర్స్టూడ్ హౌ టు ప్రీచ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ హౌ టు గెట్ ద రెవల్యూషన్ ఆఫ్ వర్డ్ ఆఫ్ గాడ్ దెన్ గాడ్ హెస్ యూజ్ స్టార్టెడ్ యూజింగ్ మీ ఇన్ మల్టిపుల్ ప్లేసెస్ ఇంకొక విషయం ఏంటంటే నా చిన్నతనం నుంచి నా లైఫ్ స్టైల్ చాలా డిఫరెంట్ అని ఎందుకు చెప్తున్నానంటే మాకు మా నాన్నగారు థర్టీ టూ ఇయర్స్ ఎగో నలుగురు పిల్లలతో ఒక చిన్న అనాథాశ్రమం స్టార్ట్ చేశారు ఆర్ఫనేజ్ అప్పుడు ఇడింట్ నో హీ వాజ్ స్టార్టింగ్ ఎన్ ఆర్ఫనేజ్ ఆర్ అనాథాశ్రమం ఆర్ నథింగ్ నలుగురు పిల్లల్ని చదివించడానికి ఆయన మ్యారేజ్ ఆయన నైన్త్ డే తీసుకొచ్చారు ఈ హీ అన్ అరేంజ్ మ్యారేజ్ అండ్ మై మామ్ హర్ స్మైల్ స్టాప్డ్ హాఫ్ వే బికాజ్ తొమ్మిదో రోజున నలుగురు అనామొక్కల్ని పిల్లల్ని స్ట్రీట్ కిడ్స్ని ఇంటికి ఎవరైనా తీసుకొస్తే ఎవరు ఒప్పుకుంటారండి బట్ ఈ స్టార్టెడ్ దట్ వే అండ్ ఆ నలుగురు మల్టీప్లై అవుతా మల్టిప్లై అవుతా కొన్ని వందల మందిగా మారిపోయారు అండ్ మై చైల్డ్హుడ్ ఇప్పుడు ఎక్కడైతే నేను చర్చ్ పెట్టి నేను నడిపిస్తున్నానో అదే ప్రాంతంలో దాదాపు మూడు వందల మంది పిల్లలు ఆరు ఏడేళ్ళ వయసున్న కుర్రోడు ఏ మాట చెప్తే ఆ మాట వినేవారంటే జస్ట్ ఇమాజిన్ హౌ మై లైఫ్ స్టైల్ ఇస్ స్కూల్కి వెళ్ళినా వందలాది మంది స్టూడెంట్స్ ఇంటికి వందలాది మంది పిల్లలు అండ్ నేను ఏం చెప్తే అదే నడిచేది కూర్చోమంటే కూర్చునేవారు నుంచోమంటే నుంచునేవారు ఇంకా సింపుల్గా చెప్పాలంటే నేను సైకిల్ తొక్కుంటే నా వెనకాల పరిగెట్టేవారు నేను పడిపోకుండా ఇట్ లెఫ్ట్ రైట్ వెనకాల దాట్స్ హౌ మై లైఫ్ స్టైల్ యూజ్ టు బి బట్ దెన్ స్లోలీ మన ఐ స్టార్టెడ్ కనెక్టింగ్ విత్ దెమ్ వాళ్ళ ఇంట్లో పరిస్థితి వాళ్ళ ఎలా చనిపోయారు వాళ్ళ తల్లిదండ్రులు లేదా వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది వాళ్ళ అనారోగ్యాలు ఏంటి అవన్నీ చెప్తున్నప్పుడు ఆ చిన్న వయసులోనే అండర్స్టూడ్ వాట్ పీపుల్ ఫేస్ ఇన్ రియాలిటీ నేను మనం టీవీలో చూసేది దూరం నుంచి వినేది కన్నా కళ్ళతో చూసినప్పుడు ఒక మనిషి పడే వేదన కష్టం బాధ వాళ్ళు పోరాడే బ్యాటిల్స్ అని నేను చెప్పానే ఆ చిన్న పిల్లలు అనాథ పిల్లలు వాళ్ళు పడే బ్యాటిల్స్ నార్మల్వి కాదండి ఈ రోజు దాదాపు నాలుగు వందల మంది పైగా పిల్లలు ఉన్నారు అదే ఆర్ఫనేజ్లో నేను అక్కడే పెరిగాను అండ్ మా నాన్నగారు ఈజ్ లైక్ ఫాదర్ టు ఎవ్రీ బడీ హి షోస్ ద లవ్ ఆఫ్ క్రైస్ట్ దెమ్ కంపాషనేట్ హార్ట్ చిన్నప్పటి నుంచి ఈజ్ టీచింగ్ మీ ఆల్ ఆఫ్ దోస్ హార్ట్ ఆఫ్ కంపాషన్ బికాజ్ ఈజ్ నాట్ టీచింగ్ ఫ్రమ్ హిస్ ఓన్ బిలీఫ్ సిస్టమ్ బట్ ఈస్ టీచింగ్ మీ ఫ్రమ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ క్రీస్తుని పోలి క్రీస్తు స్వారూప్యంలో మనం రా అలాగే నువ్వు నడుచుకోవాలి యూ మస్ట్ వాక్ ఇన్ ద వేస్ ఆఫ్ గాడ్ and walk in the ways of christ only and me if you're teaching your children or if you want to learn something god did not tell you to follow old testament or new testament or god did not tell you to follow david or moses or, or whoever your favorite character in the bible but he told follow me parlokarajam why are we fighting with all the doctrines and all our ideologies? and we will have a place in heaven. there is, not, there is nothing greater than gospel that what jesus has preached that day. you must understand that. and you cannot be like christ in a day. ఒక్క రోజులో నేను క్రీస్తులా మారిపోవాలనుకుంటే ఇట్ ఇస్ ఇంపాసిబుల్ యు కెనాట్ బీ లైక్ సంబడి బికాజ్ మనం పుట్టినప్పటి నుంచి వి ఆర్ ట్యూన్ దిస్ వే ఐఎమ్ ట్రయింగ్ టు ఎక్స్ప్లెయిన్ అ లిటిల్ బెట్ మనం పుట్టినప్పటి నుంచి నువ్వు వాళ్ళలా ఉండాలి వీళ్ళలా ఉండాలి లేకపోతే యు హెవ్ టు బీ ఇన్స్పైర్డ్ బై సంబడి అంటారు మనం మన స్కూల్లో లేదా కాలేజ్లో లేదా వర్క్ ప్లేస్లో మన బాస్ను ఎవరినో చూసి లేదా యాక్టర్స్ని చూసి సెలబ్రిటీని చూసి వాళ్ళలా డ్రెస్ చేసుకోవాలి వీ లవ్ టు ఇంపర్సనేట్ అదర్స్ వాళ్ళలా చేయాలి వాళ్ళలా డ్రెస్ చేసుకోవాలి వాళ్ళలా మాట్లాడాలి వి ఆర్ ట్యూన్ దట్ వే కానీ అదే ట్యూనింగ్లో మనం ఉన్న క్రీస్తులా ఉండాలి అనే మైండ్ సెట్ మనం తెచ్చుకోగలిగితే అవర్ లైఫ్ విల్ బి ఫార్ మోర్ డిఫరెంట్ అండ్ యూ విల్ సీ థింగ్స్ వాట్ గాడ్ వాన్స్ యూ టు సీ హీ విల్ రివీల్ థింగ్స్ యూ దట్ యు హెవ్ నెవర్ ఇమాజిన్ దట్ యూ కెన్ నెవర్ సీ బిఫోర్ నీ లైఫ్లో జరిగే సన్నివేశాలు క్రీస్తుని పోలు నువ్వు నడుస్తున్నప్పుడు ద బ్లెస్సింగ్స్ విల్ పోర్ అవుట్ నీ గిన్నె నిండి పొరులుచున్నది అనే వాక్యం నీ జీవితంలో కనపడుతుంది అమ్మ జస్ట్ ఏ యంగ్ గాయ్ నా జీవితంలో నేను చూస్తున్నాను నా గిన్నె నిండి పొరులుచున్నది అనేది ఇమాజిన్ హౌ మచ్ మోర్ యూ కెన్ సీ ద బ్లెస్సింగ్స్ ఆఫ్ గాడ్ ఇఫ్ యూ లివ్ లైక్ క్రైస్ట్ అట్లీస్ట్ ట్రై టు బీ లైక్ క్రైస్ట్ మనం ఎవరు క్రీస్తు స్వరూపంలో ఎవరూ ఉండలేమండి ఇట్ ఈస్ నాట్ ఈజీ బికాజ్ ఆయన ఏ మచ్చ ఏ డాగు లేకుండా ఆయన భూమి మీద ఉన్నంత కళ్ళను నివసించాడు నివసించి చూపించాడు సంపూర్ణ మానవుడిగా వచ్చి కూడా హీ టోల్డ్ హీ షోడ్ ఎవ్రీబడి దట్ నేను మనిషిగా వచ్చి కూడా హెఫ్ డి నాట్ సెండ్ అంటే నీకు కూడా అది పాసిబుల్ అది బట్ ఫర్ అజ్ ఇట్ ఇస్ నాట్ పాసిబుల్ పాపం లేని వాడు ఎవరూ లేరండి క్రీస్తు తప్ప సో ట్రై టు బీ లైక్ హ్యమ్ అండ్ వాక్ లైక్ హ్యం అండ్ లివ్ ఎ లైఫ్ లైక్ హెమ్ అండ్ యూ విల్ సి అమేజింగ్ థింగ్స్ ఇన్ యువర్ లైఫ్ వన్ ఇయర్లో నేను చూసినంత బ్లెస్సింగ్ బహుశా ఎవరు చూసి ఉండరేమో వన్ ఇయర్లో చూసి ఉంటారు వన్ ఇయర్ సేవకు వచ్చి స్టార్టింగ్లో ఎవరు చూసి ఉండరేమో బట్ ఐమ్ స్టిల్ ఐ నో దెర్ ఆర్ మచ్ మోర్ హర్డిల్స్ అండ్ బ్యాటల్స్ ఐ ఐమ్ గోయింగ్ టు ఫేస్ టుమారో ఆర్ ఇన్ మై ఫ్యూచర్ బట్ ఐ డు నాట్ వరీ బికాస్ మై లాడ్స్ అడ్ లెట్ టుమారో వరీ అబౌట్ టుమారో మీకు కూడా అదే చెప్తున్నానండి యూ లివ్ ఫర్ టుమారో ఇన్ అమెరికా రేపటి కోసం మీరు జీవిస్తూ ఉంటారు బట్ గాడ్ ఈస్ టెలింగ్ యూ ఫర్ గెట్ అబౌట్ టుమారో లివ్ ఫర్ టుడే లివ్ ఇన్ ద మూమెంట్ హ్యావ్ గివెన్ దిస్ ఫర్ యూ బికాస్ ఐఎమ్ ద క్రియేటర్ ఆఫ్ దిస్ వర్ల్డ్ నా జీవితంలో నేను ఎదుర్కొన్న బ్యాటిల్ అండి ఆన్ ద డే ఆఫ్ మై గ్రాడ్యుయేషన్ ఎంతమంది గ్రాడ్యుయేట్ అయ్యారండి ప్లీజ్ రిప్లై ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఎవ్రీబడి నా గ్రాడ్యుయేషన్ డే వాజ్ ద హ్యాపీయస్ట్ డే హౌ మెనీ ఆఫ్ యుర్ ఆఫ్ యూఆర్ హ్యాపీ వెన్ యూ గాట్ గ్రాడ్యుయేటెడ్ అండ్ మన పేరెంట్స్ కానీ మన ఫ్రెండ్స్ కానీ క్రౌడ్లో కూర్చున్నప్పుడు వన్ వీఆర్ వాకింగ్ ఆన్ ద స్టేజ్ మనకు వాళ్ళు షేర్ చేస్తుంటే యూ వుడ్ ఫీల్ లైక్ దట్ ఈస్ అవర్ డే యస్ వీ మేడ్ ఇట్ అనే ఫీలింగ్ వస్తుంది కదా ఆన్ ద డే ఆఫ్ మై గ్రాడ్యుయేషన్ ఐ గ్రాడ్యుయేటెడ్ విత్ వెరీ గుడ్ గ్రేడ్స్ బికాస్ నేను థియాలజీ చేయడానికి వెళ్ళి అక్కడ నుంచి సినిమా అనే డిగ్రీకి నేను మార్చుకున్నాను యూ కెన్ హియర్ టు మై టెస్ట్ మనీ ఇఫ్ యు ఆర్ ఇంట్రెస్టెడ్ ఐ డోంట్ ఫోర్స్ యూ టు డూ ఇట్ బట్ జస్ట్ కీపింగ్ ఇట్ అవుట్ దేర్ బట్ ఎలా నేను దేవుణ్ణి చదువు చదవడానికి వెళ్ళి నేను సినిమా అనే ఫీల్డ్లోకి కంప్లీట్ ఆపోజిట్ డైరెక్షన్స్లోకి ఎలా వెళ్ళాను బట్ దట్ డే వాజ్ ద బిగ్గెస్ట్ డే ఫర్ మీ అండ్ నేను స్టేజ్ ఎక్కుతున్నా మా పేరెంట్స్ రాలేకపోయారు కోవిడ్ వల్ల బట్ ఐ హ్యాడ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ కాలేజ్లో నేను అండి జస్ట్ లైక్ ఫ్యామి అన్న సో ఎవ్రీబడి న్యూ మీ అండ్ నేను స్టేజ్ ఎక్కినప్పుడు ఎవ్రీబడీ స్టార్టెడ్ షేరింగ్ అండ్ క్లాపింగ్ ఫర్ మీ అండ్ ఐ ఫెల్ట్ అ లిటిల్ మోర్ ప్రౌడర్ అండ్ ఐ థాట్ నా మమ్మీ డాడీ కూడా ఉంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది కదా అండ్ ఐ థాట్ మేబీ దే విల్ బీ వాచింగ్ లైవ్ అని స్టేజ్ ఎక్కాను ఐ టుక్ మై సర్టిఫికేట్ అండ్ ఐ గాట్ డౌన్ అందరూ కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు అండ్ ఐవ్ సీ నాతో పీపుల్ అరౌండ్ ది ఆర్ విత్ దేర్ ఫ్యామిలీస్ వాళ్ళ అమ్మగారు నాన్నగారితో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీతో దే ఆర్ టేకింగ్ పిక్చర్స్ నాకు అనిపించింది అనిపించిందరే మమ్మీ డాడీ కూడా ఉంటే బాగుండు అండ్ ఐ వాజ్ వెయిటింగ్ ఫర్ దట్ వన్ ఫోన్ కాల్ డాడీ మమ్మీ ఫోన్ చేసి వీఆర్ ప్రౌడ్ ఆఫ్ యూ కంగ్రాచులేషన్ అని చెప్తారని But Nobody called me. The call is came to On the day of my graduation, after a long time, short test, not a testimony, but after a long time, Chala Samiyan Taravata, my mom answered the call. And basically she was in a hospital, and I asked, "Where are you? Where are you?" And I mommmy Chapakunda, called Kat Che She didn't even congratulate me. తర్వాత మా అక్క కాల్ చేసి కంగారు పడకరా డాడీకి హార్ట్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు ఆయనకి ఫోర్ బ్లాక్స్ ఉన్నాయి అండ్ డాక్టర్స్ ఇట్స్ వెరీ క్రిటికల్ అని చెప్తున్నారు మై డ్రీమ్స్ దట్ ఐ హ్యాడ్ అండ్ ద ఆపర్చునిటీస్ దట్ ఐ గాట్ హియర్ ఇన్ అమెరికా కొలాబ్స్డ్ అట్ దట్ మూమెంట్ మార్వల్ స్టూడియోస్లో నాకు జాబ్ ఆపర్చునిటీ వచ్చిందండి నా కాలేజ్లో ఐ డిడ్ రియల్లీ గుడ్ ఇన్ ఫిలిం మేకింగ్ దట్ మార్వల్లో నాకు ఆపర్చునిటీ వచ్చింది మార్వలా మా నాన్నగారు ఐ హ్యావ్ టు మేక్ ఎట్ చాయిస్ మీకు తెలుసు ఒకసారి ఓపీటీ అప్రూవ్ అయ్యాక ఇండియా వెళ్ళకూడదని యు ఆల్ నో న్ యూ కెనాట్ కమ్ బ్యాక్ త్రీ డేస్ ఐ ఫెల్ట్ లైక్ అ వాజ్ ఇన్ ద బెల్లీ ఆఫ్ ఎ ఫిష్ డోంట్ నో వాట్ టు డూ అండ్ ఐ బుక్ మై ఫ్లైట్ టికెట్స్ ఐ డిసైడెడ్ గో బ్యాక్ టు ఇండియా అండ్ హ్యావ్ టు సీ మై ఫాదర్ ఒకవేళ ఇదే ఆఖరి అయితే ఐ నో నో వాట్ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ అప్పటికి అక్కకి పెళ్ళి అవ్వలేదు అండ్ నేను అప్పుడే గ్రాడ్యుయేట్ అయ్యాను మా గురించి కన్నా నాలుగు వందల మంది అనాథ పిల్లలు నాలుగు వందల సంఘాలు చర్చ్ మెంబర్స్ ఫ్యామిలీస్ మా ద్వారా సపోర్ట్ తీసుకొని ఉంటే లివ్ చేస్తున్న మనుషులు వాళ్ళ పరిస్థితి ఏంటి హూ విల్ టేక్ కేర్ ఆఫ్ దెమ్ అనే భయం నాలో పుట్టింది ఐ డోంట్ నో వాట్ వాట్స్ ఇస్ గోయింగ్ హ్యాపెండ్ ఐమ్ నాట్ రెడీ టు టేక్ ద రెస్పాన్సిబిలిటీ బికాజ్ నా కళ్ళు ఎదుట నేను ప్యాషనేట్గా దేవుని చదువు వద్దు నాకు సినిమా ఫీల్డే కావాలి అని చెప్పి నేను చదువుకోవడానికి నేను మారిన వాడిని గాడ్ హెస్ టర్న్ టేబుల్స్ అగైన్ అగైన్ హ్యావ్ పుట్ మీ టూ ఆప్షన్స్ దర్ లోకమా నీనా అనే ఆప్షన్ ఐ గాట్ ఇన్ టు ద ఫ్లైట్ మై హార్ట్ స్టిల్ ఈస్ ఏకింగ్ ఫర్ మై ఫాదర్ ఆయన బ్రతుకుంటే చాలు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాను తినలేకపోతున్నాను ఉండలేకపోతున్నాను చాలా బాధగా ఉంది ఫ్లైట్లోనే ఉన్నాను నో వాట్ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ నేను ఫ్లైట్లో లేఓవర్ దగ్గర ల్యాండ్ అయ్యాను మిడిల్ ఈస్ట్లో అండ్ ఐ గోట్ ఇన్ టు ద ప్లేన్ అక్కడి నుంచి ఇట్ వాజ్ ఫోర్ అవర్స్ జర్నీ ప్రాబబ్లీ టు హైదరాబాద్ అప్పుడు దే స్టార్టెడ్ ది ఆపరేషన్ ఫర్ మై డాడ్ సో నేను ల్యాండ్ అయ్యేటప్పటికి ఆయన బ్రతుకున్నారా చనిపోయారా అనే వార్త నాకు తెలిసిపోద్ది అప్పుడు దాకా ఐ కెనాట్ ఐ కెనాట్ నాట్ గెట్ ది ఆన్సర్ ఫ్లైట్ దిగే వరకు ఐ డోంట్ నో వాట్ కైండ్ ఆఫ్ ప్రేయర్ ఐఎమ్ డూయింగ్ నా కంట్లో నీళ్ళు కూడా ఇంకిపోయాను ఇంకా అవ్వట్లేదండి ఏడుపు కూడా రాట్లా దెన్ ఐ సెడ్ వన్ ప్రేయర్ టు గాడ్ ఒకే ప్రమాణం చేశానండి ప్రభు నువ్వు గనక మా నాన్నగారిని బ్రతికిస్తే నీ దాసుని నీ సేవకుడిని బ్రతికిస్తే నేను లోకం వైపు తిరగడం కాదు నాన్న లోకాన్ని నీ తట్టు తిరిగే జనాంగంగా నేను మారుస్తాను నానా ప్రభు అని నేను ప్రమాణం చేశానండి ప్రభుకి That small promise that I made, that covenant that I made with the Lord. Flight land. Then I realized I'm not fighting my battles. He is fighting my battles. And Mummy mm -hmm. call Jesse. Operation successful. I thank God so much because that one prayer, it's not the length of the prayer that you're doing. ఇన్ని గంటలు ప్రార్థన చేస్తాను ఇన్ని రోజులు ప్రార్థన చేస్తాను కాదు మనస్ఫూర్తిగా నువ్వు ప్రార్థన చేసి ఆయనకి ప్రమాణం చేసుకుంటే హీ విల్ డూ వండర్స్ ఇన్ యువర్ లైఫ్ నా జీవితంలో అద్భుతాలు చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేయగలరండి హలో లూయర్ అండ్ దేర్ ఆర్ మెనీ పీపుల్ దేవుడు ఏం చేశాడు అని అంటూ ఉంటారు మై లైఫ్ ఐ కెన్ షో యూ మై లైఫ్ గాడ్ హెస్ మేడ్ మీ దేనికి పనికిరాని అనుకున్నారు ఒక మనిషి నన్ను ఏమన్నారు తెలుసా ఫోటోగ్రఫీ చేస్తుంటే డబ్బా కెమెరా వేసుకొని తిరుగుతావా ఇదేనా నీ బ్రతుకని అడిగారండి ఇండియాలో మీ నాన్నగారు అంత సేవ చేస్తుంటే నువ్వు డబ్బా కెమెరాతో తిరుగుతావా ఐ డి నాట్ అండర్స్టాండ్ వాట్ వాట్ దే వర్ టాకింగ్ అబౌట్ బట్ ఎప్పుడు లాస్ట్లో నుంచోమనేవారు స్కూల్లోకి వెళ్ళినా లాస్ట్ బెంచ్లో కూర్చోమనేవారు ఫ్రంట్ ఉంటే ఫ్రంట్ ఉండద్దు అనేవారు బికాస్ మేబీ అమ్మ క్రిస్టియన్ ఆర్ ఐ డోంట్ నో వై అలా లాస్ట్లో పెట్టేవాడిని ఈరోజు ఎక్కడికి వెళ్ళినా నా వయసుకు మించిన గౌరవం నా స్థాయికి మించిన గౌరవం దేవుడు నాకు ఇచ్చాడండి కాబట్టి ఆయనకి ఎన్నో వందనాలు తెలియజేస్తున్నాను హలో లూయ హలో లూయ యు మైట్ బీ ఫేసింగ్ దోస్ థింగ్స్ రైట్ నౌ యు మైట్ బీ క్రష్డ్ ఇన్ యువర్ స్పిరిట్ యు మైట్ బీ బ్రోకెన్ బికాజ్ ఆఫ్ యువర్ సర్కమ్స్టాన్సెస్ మీ అనారోగ్యాల వల్ల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల లేదా మీ డిస్ట్రెస్ వల్ల డిప్రెషన్ వల్ల అన్నీ ఉన్నా ఏదో తెలియని వెళ్తుందని మీరు భయపడుతున్నారేమో I'm telling you, the God who fought my battles is going to fight your battles as well. Hallelujah! Hallelujah!